Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఈరోజు అయితే దీపావళి పండుగ. సబ్స్క్రైబర్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఏం చేస్తుర్రా? చాయ్ తాగుతుర్రా? మీ పనులు ఇప్పుడు అయిపోయినాయా? 8:30 అవుతుంది ఇప్పుడు టైం.
అలుకు అంత చేసేవారికి లేట్ అయింది బాబా.
అలుకు ఊత వేయడం కానీ, బండలు కడగడము, అలుకు చాంపిలు అవన్నీ వేసారు కదా, అట్లా లేట్ అయింది అన్నట్టు.
అవును.
ఏం పెట్టిరు పోయి పైన మరి?
రైస్, బాగా రైస్.
ఈరోజు బాగా రైసా? దీపావళేనా? మరి కర్రీ ఏం కర్రీ చేస్తారు?
బెండకాయ పులుసు.
బెండకాయ పులుసు. పప్పు చేసేది ఉంటుంది కదా, అంటే నిన్ననే చేసారు కదా పప్పు. సరే, నిన్న పప్పు చేసినామని ఈరోజు ఇది చేస్తారు అన్నట్టు. నైట్ ఏమో చికెను బోటి కర్రీ, ఈరోజేమో చింతపులుసు. అవి చింతపండుతోట చింతకాయలతోట?
చింతపండుతో.
చింతపండుతోటేనా? కాయలు లేవా చింతకాయలు?
లేవు.
చింతకాయలతో అయితే టేస్ట్ బాగా అవుతుండే కదా.
కొంచెం మంచిగా అవుతుంది. అవును.
అవును, కానీ చింతకాయ లేవు. చింతకాయలో పచ్చిమిర్చి లేవు.
సరే పోతా. ఈరోజేమో చేస్తుంటివి కదరా స్వీట్?
లడ్డూలు చేస్తున్నా.
లడ్డూలు.
లడ్డూలా? ఎప్పుడు చేస్తారు? ఇప్పుడా అప్పటికి ఈవినింగ్ టైంలోనా?
చేస్తున్నా.
మధ్యాహ్నం చేస్తాం బాబా.
మధ్యాహ్నమా? సరే.
స్నానాలు గిట్ట చేసుకొని.
పనులు మొత్తం పనులు మొత్తం కంప్లీట్ అవుతాయి కదా, అప్పటి వరకు కంప్లీట్ చేస్తాం.
అదే మధ్యాహ్నం తర్వాత. సరే, ఓకే.
స్వప్న అయితే బూందీ చేస్తుంది. బూందీ దేనికోసం అంటే లడ్డు చేయడానికి, బూందీ లడ్డు చేయడానికి. వస్తుందా దీంతో బాగా?
మంచిగానే వస్తుంది.
అది ఉండేగా మన దగ్గర గిన్నెలాగా బూందీ పోసేది.
సబ్జా పైన ఉంది.
పైన ఉందని దీంతో గంటతోటి వేస్తున్నాం. చూద్దాం. Very good, very good, super వచ్చేసింది. ఓకే, చూడండి బూందీ స్మూత్గా బాగానే వచ్చేసింది, తోకలు రాకుండా బాగా వచ్చేసింది కదా.
అవును.
పిండి మంచిగా కలుపుకుంటే ఇట్లా స్మూత్గా వస్తుందంట. పిండి సరిగా కలపకపోతే కొంచెం పలచగా అయితే ఇట్లా తోకలు తోకల్లాగా వస్తుంది కదా.
చాలా పలసగా అయితే అట్లా వస్తుంది.
Okay, super super. ఈరోజు దీపావళి కదా, ఇంకా పండుగని స్వప్న అయితే బూందీ వేస్తుంది దాంతో లడ్డు చేయడానికి. చివరిగా కొంచెం పిండి ఉంది, ఆయనతో పట్టేస్తే వరిపోతుంది.
అయిపోయింది.
ఇది తుడిచేస్తావా కొద్దిగా? కట్టెల పొయ్యి పైన వేసేది ఉండే నువ్వు.
ఇది తొందరనే అవుతుందని.
సరే, నీ ఇష్టం. అట్లా వస్తలేదు, స్పూన్ తోటి అయితేనే వచ్చేటట్టుంది అది. సరే వదిలేసి, చెమటలు పట్టినాయి కదా నీకు.
ఉబ్బరిస్తుంది బాగా బాగా.
ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది కదా పొయ్యి దగ్గర, ఇక అట్లే ఉంటుంది. మరొకసారి చూపిస్తున్నా బూందీ చూడండి. బూందీ వేయడం అయిపోయిన తర్వాత పాకం కూడా పట్టుకుంది. పాకం పట్టిన తర్వాత ఇప్పుడు లడ్డూలు అయితే చుడుతుంది. చూడండి చేసిన లడ్డూలు ఎట్లా కనిపిస్తున్నాయి. వావ్, సూపర్ వచ్చినాయి కదా. ఎన్ని అయినాయి ఇందులో?
ఏమేం
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ఉన్నాయి ఇందులో. 19 20 21 22 23 24 25 26 27 28. నువ్వు చేసేది 28.
అయిపోయినాయి.
చూడండి ఎట్లా వచ్చినాయో, బాగా వచ్చినాయో రాలేవో ఒకసారి కామెంట్ చేయండి. ఒకసారి బూందీ లడ్డు ఎట్లా వేయాలనో ప్రాసెస్ చెప్తావా?
చెప్తా. బూందీ లడ్డు చేయడానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి, చక్కెర, ఇలాచి, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు.
అవి కావాల్సిన పదార్థాలు.
కావాల్సిన పదార్థాలు ఇవి.
ఎట్లెట్లా వేయాలి?
నేనైతే హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నా, కేజీ చక్కెర తీసుకున్నా, ఇంకా శనగపిండితోని బూందీ పోసుకున్నా, చక్కెరనేమో పాకు పట్టుకున్నా, తీగ పాకం కాకుండా మామూలుగా ఇట్లా అతికేటట్లు పాకు పట్టుకున్నా. ఇంకా ఆ పాకంలో ఈ బూందీ పోసి కలిపిన. కలిపిన తర్వాత ఇంకా కొంచెం అంత ఇలాచీల పొడి, డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసి కలిపేసిన.
అవన్నీ మిక్స్ చేసుకొని
కలిపిన తర్వాత 5 నిమిషాలు అట్లే పెట్టి ఇంకా కొంచెం ఆరిన
జర లైట్గా వేడిగా ఉండగానే ముద్దలు కట్టేసినాం అన్నట్టు.
గోరువెచ్చగా ఉన్నాగానే ముద్దలు కట్టేసిన.
లడ్డూలు కట్టేసింది, ఇట్లా వచ్చేసినాయి. స్వప్న చెప్పడానికి కొంచెం తడబడుతుంది, కాకపోతే చేయడం అయితే బాగానే చేసింది. ఈరోజు దీపావళి పండుగ అని ఇంకా లడ్డూలు చేసింది ఇంట్లో. మా పిల్లలు అయితే ఎదురు చూస్తారు ఎప్పుడవుతుందో ఎప్పుడు తినమంటారా అని.
అన్నం అయింది నాన్న.
అన్నం కాదు నీకు కావాల్సింది లడ్డు.
లడ్డు
సరే తిందాంలే. ఓకే,
తాతకి ఇచ్చిరా.
అందరికీ మా చిన్నమమ్మి అయితే ఇస్తుంది.
దీపమా
తాతకి బేటా, వెరీ గుడ్. ఇంకా మా పిల్లలు అయితే ఇక్కడ తింటారు. తేజస్వి ఎట్లుంది బేటా? బాగుందా? నీకు ఎట్లుందిరా?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? నీకు ఎట్లా అనిపిస్తుందిరా?
సూపర్.
సూపర్ ఉందా? లడ్డు మంచిగా అయిందారా? మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వేపిద్దామా అమ్మతోటి ఎప్పుడన్నా?
చేపిద్దాం.
చెప్పిద్దామా తేజస్వి?
చేపిద్దాం.
మంచిగా అయినాయా?
అత్తమ్మ నీకు.
బాగుందా నాయన? మంచిగా అయిందా నాయన? తిరుపతి లడ్డు అలా అయిందా నాయన?
తెచ్చినావా?
నాకు ఉండాలి. దీపాలు పెడితేనే బాగా అనిపిస్తుంది కదా కొవ్వొత్తుల కన్నా.
దీపాంతలు పెడితేనే మంచిగా అనిపిస్తుంది.
అటు సైడ్ పెట్టి కిటికీ పైన. ముందుసారి ఇట్లా కింద పెట్టిన మాట నుంచి ఇక్కడ వరకు వరుసగా కదా.
అవును,
ఉండాలి ఉన్నా ఏమొద్దులే ఉండాలి, సరిపోతాయి సరిపోవు కదా అట్లా అంట.
పెడుతున్నా. సరిపోతాయి.
అటు సైడ్ పెట్టినాం ఆడికెళ్ళి ఇటు వరకు బయట గోడ పైన పెడతాం. ఇక్కడ బాగానే అనిపిస్తుంది. ఈరోజు మా ఊర్లో అంగడి అమ్మ కూరగాయలు తీసుకొచ్చింది, అన్నీ సపరేట్ సపరేట్ చేసినాం అన్నీ. కింద పెట్టేసి ఆడొకటి పెట్టేసి అట్లా పెట్టేసి అమ్ముత దగ్గర నుంచి పెట్టుకరా. కటన్ క్లోజ్ చేసి పెట్టు, మూతతలకు ఒకటి పెట్టి ఇవతలకి ఒకటి పెట్టేసి. కూరగాయలు బాగానే తెచ్చినావు కామా.
బాగానే తెచ్చినాం మరి.
డోర్ కటన్ పడుతుందా? బయట సైడ్ పెట్టేసి ఆడ బయట సైడ్ పెట్టి గోడ అక్కడ పెట్టి ఇంకా గోడకి డోర్ కటను గాలికి ఇట్లా వచ్చిందంటే ఆ దీపం అదవుతుంది.
దూరం దూరం అక్కడ దూరం పెట్టు.
ఓకే ఓకే రైట్ ఉన్నా. ఈడొకటి పెట్టేసి దూరం పెట్టేసి చిన్న మమ్మీ నాకు బయటకు వస్తుంది కదా అట్లా కొంచెం బయట సైడ్ పెట్టు. మెల్లగా నాన్న పడేసి పడేసి అంత చెయ్యి దగ్గర వరకు కట్టుకోకరా కదే. నీకు అందుతుందా పెట్టాలా నేను వస్తుందా కదే.
పెట్టు నువ్వు అందరూ.
మెల్లగా మెల్లగా. Okay right. ఉండకోకనా గాలి వస్తుంది కొద్దిగా, లోపలికి పెట్టాలా కొద్దిగా మరి.
గాలికి పోతుంది.
ఇట్లా ఇట్లుంటే బాగుంటుండే ఏదన్నా దాపులాగా.
అవును,
సరే పెట్టేసి ఉండను.
గాలికి పోతున్నాయి బాబా. లోపలనే పెడదామా? ఓకే,
ఇలా కాకుండా అవును బయట పెడితే గాలి వస్తుంది. ఇవి ఉండవు కూడా. ఇక వెలిగిపోయింది అది ఆరిపోయింది చూడు. లోపలే పెట్టేసి బయట ఏమో తీసుకో పా.
లోపలనే మంచిగా పెడతాం.
బయట వద్దు, ఆరిపోతున్నాయి. వావ్, వరగాడు చూడు ఎట్లా అవుతుంది. సూపర్ నాన్న, ఇట్లా పట్టుకో, తిప్పకుండా పట్టుకో, తిప్పకుండా పట్టుకో. సూపర్. నువ్వేమైంది నీకు కాలుస్తలేవు?
కాలుస్తా.
ఆ? కాల్చు, తీసుకో.
కాలుస్తాం.
ఎడబెట్టినావు ఆటోలో? తీసుకో తీసుకో, ప్యాకెట్ తీసుకో. మెల్ల మెల్ల నేను పెట్టిస్తా. కాల్చిన.
బాబాయ్, ఇటు
చాలా హీట్ కావాలన్నట్టు ఇవి. వీడు ముందే భయం పడతాడు వీడు, అది కావాలి కూడా.
జరగవా డాడీ?
నికి పట్రా నికి. ఇసంత పట్టుకో, ఇసంత. భయం అవుతుందా నీకు? తమ్ముడు తోడిగా. తేజ నువ్వు నాన్న, తేజస్వి నువ్వు బేటా. కొన కొన కాల్చాలన్నా, మా సెంటర్లో కాలవద్దు అట్లా. ఇట్లా కొనకు మాత్రం వచ్చింది నాన్న. తిప్పకు నాన్న ఎక్కువ, మామూలుగా పట్టుకో. లైట్లు ఆఫ్ చేసిన తర్వాత బాగా అనిపిస్తుంది కదా. మంచిగా అనిపిస్తుంది కదా లైట్లు ఆఫ్ చేసినాక.
మంచిగా అనిపిస్తుంది. ఆ బయట గోడల పంట పెట్టుకుంటే.
బయట గాలి వస్తుంది కదా.
మంచిగా అనిపిస్తుంది.
బాగున్నాయిలే.
అమ్మ ఆసుతున్నా డాడీ.
కాల్చుతున్నావా నాన్న? నీది వస్తలేదు నీకు, మా అమ్మది తమ్ముడిది వచ్చింది.
ఆ దీపము పడగొట్టిండు.
దీపమే ఆర్పేసింది.
ఇక ఇది పట్టుకొని నా దాంట్లో పెడతా.
దానికి ఎట్టినా, దానికి ఎట్ట వస్తుంది, దానికి ఎట్టు, దానికి ఎట్టినా వస్తుంది.
ఇది పట్టుకో పట్టుకో.
కాలుతుంది కదా, దీనికి దగ్గర పెట్టు, సింపుల్గా వస్తుంది. దగ్గరికి ఎట్టు పెట్టు, దగ్గరికి ఎట్టు అనేసి పెట్టు. వచ్చింది చూడు, కాలే.
తేజ, నువ్వే చూస్తున్నావు, నువ్వే ఎట్లా?
తేజ దా కాల్చుదా.
తీసుకో నాన్న. తేజస్వి కూడా కాలుస్తలేదా ఇవి?
భయపడుతుంది.
అవి కొడుతుందా తేజ? నువ్వు కొట్టు పెట్టు అది.
ఒకటి వాడు ఒకటి.
ఇవి బాగుంటాయి చిన్నవి. అన్నీ కొడతావా మమ్మీ? అట్లా కొట్టద్దు, ఒకటొకటి కొట్టాలి.